చూసిరుగా దోస్తులు, ఇక్కడ మేము పొలం వేసినాం, కట్ట కింద పొలం. అన్న చెరువు పక్క పడి చేపలు పడతారు. మూడు పేద చేపలు పట్టుకొచ్చిన, ఎనుకోటి ఉంది. ఇది ఒకటి రోస్ట్ చేస్తాం, ఇదొకటి పులుసు అనుకుని తింటాం. అట్లా మా భీముడు అనుకుంటుంది, మా భీముడు వాడా నార్మల్ చేస్తాను, నేను జమ్ముడు జల్లి వచ్చిన. ఏ రారా.
మా తిరుపతి అన్న అయితే రెండు పెద్ద రవ్వులు తెచ్చిండు, ఒకటి బొచ్చ తెచ్చిండు. రోస్ట్ చేస్తాడట, కూర వండుతాడట. ఇక చూద్దాం ఏం చేస్తాడు.
దోస్తులు, ఇలా తిరుపతి అయితే 10 కిలోల చేపలు తెచ్చిండు, కుచ్చుడయ్యాల.
దోస్తులు, ఇలా మా తిరుపతి అన్ననైతే మా సెర్ర చేపలు తెచ్చిండు, ఇలా ఉమ్ముడే.
నమస్తే కాకా, ఇవాళనైతే మన సెర్ల చేపలు పట్టిర్రు. మంచిగా ఒక్కొక్కటైతే ఆట ఉన్నాయి. ఇప్పుడు 4-5 కిలోలు ఉంటాయి ఒక్కొక్కటి. మంచిగా ఒకటి రోస్ట్ చేస్తాం, ఒకటి పులుసు పెడతాం. ఎట్లా పెడతారో చూడుర్రి, మొత్తం చూడుర్రి వీడియో.
ఒరు వార్యా, గణం గెలుపుతున్నావు రా, గిది ఊడుర్రా, కట్టలు ఇరూరి. అరే, ఇగో నేను చేపలు పట్టుకొత్తా. ఆడా, మీరు ఎంత సాప చేయర్రి, నువ్వు కనక రారా. అరే, పొయ్యిల దగ్గర రా, నేను కట్ట తీసుకురారి.
చేప పట్టుకోపో.
ఆ చేప పట్టుకో. పరి, అరే, ఇక్కడ పని చేయరు మీరు.
ఇగో ఈడ
ఇదిగా సీకడం జల్లి పోవాలి. పరి, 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 పరి.
ఈడటుందో బొచ్చ.
పట్టుకురా, నువ్వు పట్టుకురా, అది ఉడిసి. జర్రా. మొత్తం మీద అయితే మన చేపలు మొత్తం కడగడం అయిపోయింది. ఇప్పుడు ఇవి రోస్ట్ ముక్కలు. ఫస్ట్ దీన్ని ఏం చేయాలంటే రోస్ట్ ముక్కలు కడిగిన తర్వాత కడిగి ఉప్పు వేసుకొని ఇలా రోస్ట్కి ఏం చేసుకోవాలంటే అలా కొంచెం కారపొడి, కొంచెం ధనియాల మసాలా, కొంచెం చేపల మసాలా వేసుకొని మంచిగా దీన్ని కారపొడి మిక్స్ చేసి ఈ ముక్కలు అయితే మనం కారానికి అద్దుకోవాలి. అద్దుకున్న తర్వాత ఈ ముక్కలను కొంచెంసేపు పక్కెట్టాలి. పక్కెడితే ఆరినాక మనకు కారపొడి టైట్ పడుద్ది. అప్పుడు మనం ఆయిల్ పోసుకొని, దీనికి ఎంత సరిపోతే అంత ఆయిల్ పోసుకొని మనం దీన్ని రోస్ట్ చేసుకోవాలి. చూడుర్రి, కారపొడి దీన్ని పోసుకొని చూడుర్రి. ఇప్పుడు ధనియాల మసాలా పోసుకుందాం. మంచిగా మిక్స్ చేసుకున్నాక కొంచెం నూనె పోసుకోవాలి, అట్నే కొద్దిగా అంత నీళ్ళు పోసుకోవాలి.
కూర గడికొచ్చినాయి.
ఆడబెట్టు.
ఓ అదేంటిది?
ఇది మొత్తం రోస్ట్కు అన్నీ కలిపిన ఉప్పు, కారపొడి, మసాలా, చేపల మసాలా అన్నీ ముక్కకు మంచిగా పడుతున్నట్టు నూనె ఉంటే కారపొట్ల. ఇప్పుడు ముక్కలకు మనం ఒక్కొక్క ముక్కను తీసుకుంటా మంచిగా మంచిగా ఇది కారాన్ని మంచిగా అద్దుకుంటా కడకెట్టుదాం. ఓళ్ళు ఏస్తారు అంటే ఇంట్లో కారపొడి వేసి, ఇంట్లో నూనె పోసి, ఇంట్లో మసాలా వేసి కలుపుతారు. అలా అంత ముక్కకు మంచిగా పట్టది. ఇట్లా దగ్గరికన్నా ఏ ముక్క ముక్క రాసుకొని మంచిగా పెట్టుకుంటే కొంచెం ఆరినట్టు అయిద్ది, మంచిగా ఉంటుంది. మసాలా కారపొడి కూడా వేస్ట్ కాదు. మణి అరే ఈ ఊసులు అయిపోయినాయి, ఆ కంచులు పెట్టి ఆ నూనె గరం చేయిపో, నేను వస్తున్నా. అరే సూరజ్గా ఆ ఉల్లిగడ్డలు పోయి సాగు తెచ్చి తగడ పోయి. కానీ
ఇప్పుడైతే కంచుడు వేడైంది, మనం తిరుపతి అన్న చెప్పినట్టు నూనె పోసుకుందాం.
మనకైతే నూనె ఇప్పుడు గరం అయింది. మన ముక్కలు కూడా మొదలు ఆరినాయి, రోస్ట్ ముక్కలు ఇప్పుడు వేసుకున్నాం చూడుర్రి. నాకు కొంచెం సరిపది. మనకి ఇప్పుడు ముక్కలు గోలినాయి. బగ్గా ఇట్లా ఇట్లా నూనె ఉంచినాం అనుకో ముక్కు ఇచ్చిపోద్ది. మనం ఒకసారి డబల్ వేసుకుందాం. ఇప్పుడు తీద్దాం.
వాసన మంచిగా వస్తుంది.
వాసన ఇచ్చిన కాదు,
ఒకటి ఇది తింటా,
ఆగురా, ఇది మొత్తం కాలే, నువ్వు పరిచయం చేయకు, బాత్రూమ్ పెడిద్ది అంత అంగం కడిద్ది, మళ్ళీ పరిచయం అయిద్దిరా.
మళ్ళీ ఎత్తావా?
తర్వాత ఎత్తా. అవి ఉన్నాయి కదా, రిగా పట్టుకో, రిగా పట్టుకో.
ఆడ పని అయిపోయింది.
మనకు రోస్ట్ ముక్కలు అయితే అయిపోయినాయి, ఎగ్దమ్ అయినాయి. ఇప్పుడు చూడుర్రి ఎట్లున్నాయో. ఈ పక్క పెట్టుకుందాం. సరే ఇప్పుడు మంచి కూర వండుదాం ఇక. అరే ఈ రారా కర్ణాకర్గా, ఈ కంచె పక్కెట్టు, దాన్ని మొత్తం కారం గిరాన్ని కలపాలి. మనమైతే ఇప్పుడు ఫ్రై చేసుకునే ముక్కలు పక్కెట్టేసినాం. ఓన్లీ మనకి ఇప్పుడు కూర వండుకున్నాం. ఇవి చేప ముక్కలు. దీన్ని కొంచెం కారపొడి, ధనియాల మసాలా కలుపుకుందాం. కలుపుకొని తాల్పుకు మిరపకాయలు, మనకు అల్లం పేస్టు అన్నీ సేమ్ చికెన్ అనుకున్నట్టే. కానీ ఫస్ట్ అయితే ఇప్పుడు మనం ముక్కు పట్టాలంటే కారపొడి చల్లుకుందాం. ధనియాల మసాలా, కారపొడి ఎదురా
గట్టు పక్క గదేందే అయితే కానీ కూర ఉడకంగా ఎత్తారు కదా కారపొడి గివి అన్నీ. నువ్వు ఇప్పుడు ఎత్తున్నావు?
ఏం ఇది సూర్రా తినంగా వెళ్తురా మీకు. ఇప్పుడు ఈ ముక్క కాసింది అనుకో మంచిగా పట్టుకుంటుంది ముక్కకు, ఇది కారపొడి అనేది ఈ మసాలా అనేది మంచిగా పట్టుకుంటుంది. తర్వాత కారం వేసుకుందాం, కొంచెం ధనియాల మసాలా వేసుకుందాం.
ఏ
నంజు పెట్టుకున్నాం పొయ్యి మీద. మనం ఇప్పుడు నూనె పోసుకుందాం, తాల్పుకేసుకుందాం, మొత్తం తాల్పుకేసుకుందాం. చూడరు మీరు ఏమేమైతే ఎట్లా అన్నది. అరే ఇది గరకదు, ఊదుర్రా ఊదుర్రా దీన్ని ఊదుర్రా ఊదుర్రి.
నువ్వేం చేస్తావు?
మరి ఇది అంటు
అన్న సీక్రెట్ అవుతుంది, ఇంకెప్పుడు అవుతుంది?
నేనేడ వంటున్నానరా, పని చెత్తలేనారా?
ఒక్క మాట అన్నాడు, అన్ని పనులు చేసుకుంటాడు.
పీకురు మీరు, పీకుర్రా పీకురు మీ ఊరుకు.
అయ్యా అద్దదు, అయితే తిన్నాక పోతుంది.
తిన్నాక అందం ఆగురా
ఎట్లా అంటే మళ్ళా
ఫీల్ అవుతాడు.
ఏ ఇది పెట్టరా ఇక.
ఈ పొద్దుగాల ఫిట్టింగ్ పొద్దుగాల పెట్టకపోనా?
నారు గుంజన వాయే ఎట్లరా?
అయ్యో చేప తెచ్చి
అయ్యే బాగానే కట్టమైన నారు కొంచెం మీరు రాపోదాం పిలిస్తే
అత్తరు అత్తరు మీరు మీరు బాగా పని చేస్తారు.
మా అంటే చేపలు
చేపలు అని అనుకున్నావు
అందుకే అనుకుని
నూనె ప్యాకెట్ తేపో, నూనె పోతాం. ఇప్పుడు నూనె అయితే పోసుకున్నాం, కొన్ని కొన్ని మిరపకాయ అయితే వేసుకుందాం, యాలకులు వేసుకుందాం, కొన్ని కొన్ని లవంగాలు వేసుకుందాం.
అట్నే అయ్యో కొన్ని ఉల్లిగడ్డలు కూడా వేసుకుందాం.
ఆడ మంట పెట్టుర్రా,
అంట మండుతుంది
మనం మాడిపోయినట్టు మాడిపోతాయి కర్రగా.
ఏం కాదు కానీ
పెట్టు చేతి పెట్టాలి గిన్నె గిన్నె పెట్టే
పోరడు ముఖానికి కట్టుండ నీ ఎడ్డను ఆరా చెప్పొస్తుందా నీకు? ముచ్చట ఇటు ఇటు పడుతుంది
వింటే ప్రాబ్లం.
మళ్ళీ గుంట్లో
అదే చెర్ల
నీ.
తింటే ప్రాబ్లం.
చేపలు మంచిగా ఉంటాయా?
అరే మన శర్ర చేపలు ఖతర్నాకు ఉంటాయి. ఎందుకంటే అది చెప్పన్నా, ఖతర్నాక్ ఎందుకంటే చెప్పన్నా, మన శర్ల దానికి అదేంది పెంపుడు చేపలు కాదు, మన ఊరిలో మొత్తం అలాగే పోతాయి, వరద మొత్తం అలాగే పోతాయి, అన్నీ తింటాయి, గట్టిగా ఉంటాయి. అర్థమైందా? ఆ పెంచి చేపలు ఏం చేస్తారంటే ఏంది ఏ దాన పోస్తారు, లేకపోతే ఇది మన ఎరువు అసలు పోస్తారు,
దాన ఎత్తారు దాన.
రోజు రోజుకు.
పెంచుతారు రోజు రోజు ఇట్లా అన్నిట్లో ఎత్తారు. మన ఇట్లా అట్లా కాదు, మన చేపలు
మన చీర చేపలు మంచిగా నాసు తింటాయి,
నాసు తింటాయి, ఆకు తింటుంది, దుబ్బ తింటుంది, మన్ను తింటుంది, మసి అన్నీ తింటాయి, ఇట్లా అవుతాయి.
గట్టిగా ఉంటాయి.
మనం కూడా ఇట్లా
వరకు అన్నీ తినాలి. కౌస్ బీస్ అన్నీ
పై సెట్ అవుతుంది.
అదే అదే
ఏమైందిరా?
కౌస్ కాదే మనం కూడా గట్టిగా కౌసు తింటే గట్టిగా ఉంటాం. ఇంకా రోజు అని పెడితే మేము తింటాం.
అందుకే మన చేపలే, మన చెర్ల చేపలే గట్టిగా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
అయితే ఇంకో 4 కిలోలు పట్టుకొస్తా.
కట్టు అయిపో.
మా భీమాని గెలిచిన అంటే నన్ను రాకుతాడు.
బియ్యానికి చెప్పరాలే.
బియ్యానికి చెప్పలే.
భీమానికి చెప్పలే.
ఫోన్ చేయి, ఫోన్.
కాదు, పంతొంగ తప్పించుకుని వచ్చినట్టున్నాను నాకు తెలిసి.
నీ బొంద నేను జమ్ము కొట్టొచ్చిన మావ నారు వస్తాడు, మావ నాకు లొల్లయింది.
అబ్బా
ఎప్పుడు కొట్టుకుర్రా.
కొట్టుకుర్రా.
నా కోపదాన్ని బాగా అమ్ముతా నేను.
తెల్ల బురదలనే కొట్టుకున్నారా?
బురదలో కొట్టుకోకుంటే గడ్డ కొట్టుకుంటావా?
బురదల బొర్రి కావచ్చు.
ఈడు ఏందిరా ఈడు, ఈడు కోడి దిమ్మ కూడా ఉన్నాడు ఈడు.
ఏ కోడిది చిన్న ఉంటుంది మా.
చిన్న పొరలు
ఏ బర్రెదా?
భరతి మాకు.
ఇప్పుడు కొంచెం అల్లం వేసుకుందాం. చూడు, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే మనం కారం, ఉప్పు, మసాలా కలుపుకున్న ముక్కలు, చేప ముక్కలు మనం దానికి మనం తాలింపుకేసుకుందాం. 5 నిమిషాల తర్వాత మంచిగా గోలిన తర్వాత చింతపులుసు పోసుకుంటే ముక్క ఇచ్చిపోదు, ఏమైనా టేస్ట్ ఉంటుంది. మనకి ఇప్పుడు 5 నిమిషాలు అయిపోయింది. ఎందుకు 5 నిమిషాల దాకా ఆగినామంటే మీకు నేను ఒక నూనె ఎక్కువ పోసుకున్నాను. అలా నూనె తక్కువ ఉందనుకో అదంతా మాడిపోదు, మంచిగా ఉంటుంది. ఆ నూనెలో కొంచెం ఎక్కువ ఉంటే నూనె ఆ ముక్క మాడిపోదు. మనం ఇప్పుడు గంట పెట్టి అటు ఇటు కలిపినాం అనుకో, ఇది చికెన్ లెక్క మటన్ లెక్క కాదు, చేప మెత్తగా ఉంటుంది కాబట్టి ముక్క మొత్తం ఇచ్చిపోద్ది. ఇంకో ఇట్లా ఊపుకోవాలి ముక్క. మనం చూస్తున్నాం కదా, కిందికి మీద అనేదాకా చూడు, కిందికి మీద అవుతున్నాయి ముక్కలు. ఇగో ఇట్లా ఊపుకోవాలి. ఇట్లా ఊపుకుంటే ముక్క నీ ఇచ్చిపో, నీకు ఎందుకు బాధ?
Ice in my veins.
కూర ఉడికింది మనకి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకొని దించుకుంటే ఎగ్దమ్ ఉంటుంది. మూత పెట్టి తిన్నురా, నాపకం చెత్తుర్రు, కలిపి సుత్తుర్రు తినుర్రి.
అన్నా కూర రోస్ట్ హైలైట్ ఉంది.
రోస్ట్ ఏమన్నా ఉందా?
అయ్యి
ఈ రోస్ట్ ఫెయిల్ అవుతుంది అనుకున్నా నేను, గిట్ల చూసే వరకు మొత్తం కర్రేగా. కానీ రోజు కూర టేస్ట్ చేస్తావు.
కూర దీనికంటే హైలైట్ ఉంది.
తినరా దుబ్బిరా తిన్.
కానీ అన్న ఏ మాట కా మాట చెప్పాలని కూర మాత్రం హైలైట్ ఉంది.
మన చెర్లో చేప మస్తుంది.
ఎప్పుడైనా తెచ్చుకుంటే మన చేతిలో తెచ్చుకోవాలి చేప.
చూసురుగా దోస్తులు, మేము ఎట్లా చేసినామా ఘటన ఏది ఎగ్దమ్ ఉంది. ఏమంటారు అరే?
వేలు చేస్తాం అనుకున్నా కానీ మీ అన్నకన్నా నువ్వే జోరు అండినవే.
ఆడ లొల్లి పెట్టుకొని వచ్చి ఈడ ఎటు ఎటు చేస్తాం అనుకున్నా.
అరే ఎత్తెత్తురా, ఎత్తుకుంటుర్రా మీరు?
ఏమో ఏమని తెలుసు.
అర్థం కావద్దు బ్రో, అర్థమైతే తిట్టడా?
ఏ కానీ ఇద్దరు మంచిగా ఆడతారే.
ఏ మాస్టర్
నువ్వు
ఏ మాట కామాట కానీ ఇద్దరు మంచిగా ఆడతారు.
గట్టిగా.
తిను.
దానికి అనుకున్నది దీనికి అనుకున్నది.
అలా.